రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు Raithu Nestham Telugu YouTube channel. Present మనం వచ్చేసరికి కమ్మవారిపల్లి అనే విలేజ్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి రైతు శ్రీనివాసరెడ్డి గారిని కలవటం జరిగింది. అయితే గత కొద్ది సంవత్సరాల క్రితం నుంచి రైతులు మిరప పొలంలో ముఖ్యంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య వచ్చేసరికి వైరస్. ఈ వైరస్ అనే సమస్యని ఎలా అధిగమిస్తున్నారు రైతులు, ఏ విధంగా ఎటువంటి టైప్స్ ఆఫ్ మందుల్ని స్ప్రే చేస్తున్నారు, ఎలా అధిగమిస్తున్నారు అనే విషయం మీద మనం ఈ విలేజెస్, ఏరియాలు అన్ని తిరగటం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మన శ్రీనివాసరెడ్డి గారు 10 ఎకరాల మిరపని కల్టివేట్ చేస్తా ఉన్నారు. సార్ వచ్చేసరికి గత 10 సంవత్సరాల నుంచి మిరపని వేస్తా ఉన్నారు. అదేవిధంగా వేసినప్పుడల్లా మినిమం 10 ఎకరాలు, 5 ఎకరాలు, 5 ఎకరాల పైన పై మాటే కానీ తక్కువ అనేది కల్టివేట్ చేయడు. సో ఈ 10 ఎకరాలని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు? ఒక్కొక్కళ్ళు రైతులు, మనం రకరకాల రైతులు కంప్లైంట్లు వింటూ ఉంటాము. వాళ్ళు వచ్చేసరికి ఎకరం 2 ఎకరాలు వేస్తూ ఉంటారు. ఆ ఎకరం 2 ఎకరాలకే బాగా స్ట్రెస్గా దానికి మందులు స్ప్రే చేసి దాన్ని లైన్లోకి తెచ్చుకోవడానికి చాలా టైం పట్టిద్ది, చాలా ఇదిగా ఉంటుంది. అటువంటిది శ్రీనివాసరెడ్డి గారు 10 ఎకరాల పొలాన్ని అవలీలగా ఇంత మంచిగా ఈ ఫీల్డ్ మొత్తం మనం చూడండి, ఈ ఫీల్డ్ మొత్తం మనం తిరగటం జరిగింది. ఇంత మంచిగా ఎలా మెయింటైన్ చేస్తున్నారు? ఈ వీటిలో మేజర్ సమస్య అయినటువంటి బొబ్బర్ని ఈయన అరికట్టి దీన్ని ఎలా ఇంత నీట్గా ఉంచగలిగాడు అనే విషయం మీద రైతుని అడగటం జరుగుతుంది. సార్ నమస్తే సార్, నా పేరు గోపిరెడ్డి.
చెప్పండి. ఆ!
నేను ఈ రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్లో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము.
ఆ! ఆ!
మీరు ఏ కంపెనీ అయినా సరే మంచి మందులు కొట్టి అవి రిజల్ట్ మీ బాగున్నాయి అని ఎవరైతే మనకి చెప్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మందుల్ని కొత్త రకాల టెక్నాలజీ ద్వారా వచ్చినటువంటి మందులు, కొత్త కొత్త మందులు.
ఆ! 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 ఆ!
ఇప్పుడు ఎక్కువ మంది ఏంటంటే కొత్తగా ఏం వచ్చాయి అని అడుగుతున్నారు షాపుల దగ్గర.
షాపుల దగ్గర.
సో అలా కొత్తగా ఏం వచ్చాయి అనే విషయాల్ని చెప్పడం కోసం ఈ ఛానల్ని రన్ చేస్తున్నాము.
ఆ!
అయితే మీ చేను మొత్తం మనం చూసాము.
ఆ!
చూసిన తర్వాత ఎక్కడ చూద్దామన్నా కానీ బొబ్బర వైరస్ అనేది లేదు.
ఆ!
మిరపలో మేజర్ సమస్య ఇదే నాకు తెలిసినంత వరకు.
అవు. హ్మ్.
అయితే ఈ వైరస్ లేకుండా మీరు ఈ పొలాన్ని ఇంత నీట్గా ఎలా మెయింటైన్ చేయగలిగారు? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పొలం వేస్తున్నారు?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు.
హ్మ్.
అప్పట్లో కూడా వైరస్ వచ్చేది, బాగా ఉండేది. ఎప్పుడు వచ్చేది బాగా వైరస్?
మాకు వైర్‌లెస్ 2019లో వ్యాపారించింది.
ఆ ఆ
ఇంక ఇప్పుడు 2019 నుంచి ఈ 5 సంవత్సరాలు వైర్‌లెస్ వత్తనే ఉంది.
ఆ
పోయిన సంవత్సరము ఈ నా చదువు లేదులే. ఈ డబ్బాలు 2 లేదు.
ఆ ఆ
కొట్టినాం. కొట్టాక కంట్రోల్ అయినాయి.
పోయిన సంవత్సరం ఓకే, కానీ 2019 నుంచి వస్తుంది కదా.
హ్మ్. అప్పుడు మందులు తెలియక ఏదో ఆ మందో, ఈ మందో కొడతనే ఉన్నాము పోవటంలే.
ఆ
బొబ్బర బాగానే వచ్చింది.
ఓకే.
ఏదో ఆయన కాడికి అవుతున్నాయి, కోసిన కాడికి వస్తున్నామని మనం
కోసిన కాడికి కోతను, నడిచిన కాడికి బండి నడుస్తుంది, నడిపిస్తా ఉన్నాం.
నడుస్తుంది. సరే గాలి వాతావరణం కొద్ది అనుకుంటున్నాము, పోతుంది.
ఓకే.
పోయిన సంవత్సరం కూడా ఈ మందు 2 సార్లు స్ప్రే చేసినాము. పోస్తే ఏమన్నా
ఈ రెండే స్ప్రే చేశారా పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం ఈ రెండే, ఈ రెండు మందులే పని చేసినాయి.
ఈ రెండు మందులు. ఓకే.
అది
ఏంది పరిస్థితి దీని పరిస్థితి?
ఇంక పోయిన సంవత్సరము వచ్చిన చెట్టుకేమో వచ్చింది, ఇంక రాని చెట్టుకి ఇంకా సోకనీలే.
ఆ, ఆ,
అది అప్పుడు పోయిన సంవత్సరం అంటే ఒక పావలా వంతు వచ్చింది.
ఆ,
అప్పుడు ఈ లోపు మనము ఏమనుకున్నామంటే సరే ఒక్కసారి చూసి కొడదాము, ఏదైనా చూసి వాళ్ళు చెప్పిన మాటలు వినాలి కదా మనమని కొట్టినాము.
ఆ, ఆ, ఆ,
కొడితే పావలా వంతు వచ్చిన చెట్లు వచ్చినాయి కానీ రాని చెట్లకు రాలే.
రాలేదు
మాకు నీళ్ళు లేక కొద్దిగా ఇబ్బంది పడ్డాం పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం. మరి ఈ సంవత్సరం పుష్కలంగా నీళ్లు ఉన్నాయి కదా.
ఈ సంవత్సరం పుసలం నీళ్ళు ఉన్నాయి.
ఆ,
ఈ సంవత్సరము ఇంకా మేము ఆలోచించినాము, ఎందుకంటే రెండో మంది ఎందుకులే ఇదే కొడదాము, పోయిన సంవత్సరం బాగానే పనిచేసింది కదా ఈ సంవత్సరం అని పోయి షాపుకు పోయి తెచ్చి కొట్టినాం.
ఆ, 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 ఆ.
ఈ 3 డబ్బాలు, ఈ 3 డబ్బాలు కొట్టినాం.
ఈ రెండే కొట్టావా? మూడు డబ్బా కొట్టావు.
3.
ఇది దేనికని చెప్పారు?
ఇదే దోమకి, తెల్లదోమ ఏదైనా ఉంటే పోద్దని.
ఆ, ఆహా, ఆ,
ఇవేమో వైర్లెస్ చెట్టు కూడా చెట్టు ఇది బాగా బలం ఎత్తాది, పూత పిండి అవి అవుతాయి బాగా రావడానికి వైరస్ కంపెనీ.
ఇది చెట్టు బాగా బుట్ట కట్టడానికి, బాగా పూత, దానికి వ్యాధి నిరోధక శక్తి బాగా రావటానికి. ఇదేమో వైరస్ కని చెప్పారా? ఆ,
ఇది 4-5 సార్లు కొట్టు తోట నీకు బాగా నెంబర్ 1 ఉంటుంది, కాపు కానీ ముడత కానీ ఏమి రాదు అని చెప్పారు.
ఆ, ఆ,
మనము ఒక్కసారే కొట్టినాము, ఇప్పటికి ఒకసారి కొట్టినాము, ఇప్పుడు మళ్ళీ కొట్టాలి.
ఇప్పటికి ఒకసారి కొట్టారు. ఆ. ఎట్టుంది మీ అనుభూతి? ఎట్టుంది? 2 సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదా, మీ ఫీలింగ్ ఎట్టుంది?
ఇది బాగా నెంబర్ 1 ఉంది.
నెంబర్ 1 ఉంది.
ఏది నా దృష్టిలో, ఒకళ్ళ దృష్టి అని కాదు, నా దృష్టిలో.
ఆ, ఆ. ఇప్పుడు పోయిన సంవత్సరం ఈ రెండే వాడారు కదా, ఈ సంవత్సరం దీన్ని కూడా కలిపారు కదా, అప్పటికి ఇప్పటికి తేడా ఏముందంటావు?
దీన్ని కలిపినాం. తేడా అంటే తెల్లదోమ బొల్లదోమ కంట్రోల్ అయిద్దని అప్పుడు మంచి దోమ టైం కదా, కొట్టి కూడా 15 రోజులు దాటింది, 15 రోజులు అయింది.
ఆ, అవునులే. ఆ,
ఏం తెల్లదోమ ఉంటుంది, ఈ దెబ్బ ఈ రెండే కొడదామని ఆలోచనలు పెట్టిన.
ఆ.
అది
ఓకే. 15 రోజులు అయినా కానీ ఇంత నీట్ గా మెయింటైన్ చేస్తారు.
15 రోజులు అయింది.
ఆ, ఆ, ఆ.
పురుగుకుంటే పురుగుకి ఏదన్నా దోమ ఉంటుందేమని. ఇప్పుడు రేపు మళ్ళీ ఇవే కొట్టాలి, ఇవే కొట్టాలి, మళ్ళీ ఇయే, మళ్ళీ ఇయే కొట్టాలి.
ఇయే కొడుతుర్రా మళ్ళీ? మళ్ళీ ఇయే కొట్టాలనుకుంటారు.
ఇవి 4 సార్లు వాడాలి ఈ మందులు.
ఆ, ఓకే.
ఈ 3 డబ్బాలు 4 సార్లు వాడితే కానీ తోట మంచి లైన్ లేక వస్తుంది.
ఆ, మంచి లైన్ లోకి వస్తది, మంచి ఈల్డ్ వస్తది.
అది మనం ఎంత బలం పెట్టుకుంటే అంత కొమ్మ సాగుద్ది, మనకి మెత్తదనం ఉంటుంది, తోట కాపు బాగా పడుద్ది.
ఆ, ఆ. పర్లేదా ఇప్పుడు ఈ వీటి వల్ల మీరు సాటిస్ఫై అయ్యా కదా?
వీటిల్లో ఇబ్బంది ఏం లేదు, అది కొట్టాల్సిందే.
ఆ, ఓకే.
అంటే మనకు తెలియక ఎంతమంది కంపెనీలు వాడుతున్నాము, ఇదేందిలే అనే ఆలోచనలో ఉంటాం కానీ ఎక్కువ ఉంటది.
ఆ. అదే నెగ్లిజెన్స్ అనేది ఎక్కువ ఉంటది. ఏంటంటే పెద్ద పెద్దోడు వాడే కనిపెట్టనోడు, ఎవడే ఈడు తొక్కగాడు, ఈడు అది తెచ్చాడు, ఇది అవుతుండు, ఇది అవుతుండు అని ఒక చిన్న నెగ్లిజెన్స్ ఫీలింగ్ అనేది అందరిలో కాదు కొంతమందిలో ఉంటది.
అది నేను ఒకటి ఆలోచించిన,
కొంతమందిలో ఉంటది. చెప్పిన సేపు వింటారు, తర్వాత వదిలేస్తారు.
మనకు చదువు లేదు కదా, వాళ్ళు చదువుకున్న వాళ్ళు మంచి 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 పడుతుంటే మనం ఇది ఒకసారి కొట్టి చూద్దాము, ఇంటికి పాకపోతే ఎందుకు తయారు చేస్తారు అని, తెగుళ్ళకే కదా మనకి ఇది పనిచేసేది అని తెచ్చుకొట్టిన. పోయిన సంవత్సరం బాగానే పనిచేసింది. ఈ సంవత్సరం ఇప్పుడు ఒకసారి కొట్టినా, మళ్ళా ఇప్పుడు కొట్టాలి.
Okay okay, thank ఓకే.
అది దీని గురించి ఇబ్బంది ఏం లేదు. అది రైట్.
మీరు రైతులకి ఏమైనా చెప్పాలనుకుంటారా?
రైతులకి ఇబ్బంది ఏమైనా కొట్టుకోవాల్సిందేను. బాగా నెల పైరైనాక మొక్క నాటినా నెల పైరాక బాగా
40 రోజులు మొక్కలు స్టేజ్ లో ఉన్నప్పుడు
ఉన్న స్టేజ్లోకి వచ్చినాక కొట్టుకుంటే మొక్కలకు కూడా, నేత మొక్కలకు కూడా బొబ్బర ముడత రాకుండా కంట్రోల్ చేస్తాయి. మనం వచ్చినాకంటే వచ్చిన మొక్కకే కాదు, రాని మొక్క కంట్రోల్ రాకుండా బాగా శుభ్రంగా నీట్గా ఉంటది. అది నీ చేతనే ఓపిక ఉండి 15 రోజులకు ఒకసారి కొట్టుకునే మాడితే, 3 మాటలు కానీ కొట్టే మాడితే తోట బాగా కాపు స్టేజ్కి వచ్చాక బాగా లంచ్ లైన్లో ఉంటుంది తోట.
ఓకే.
మళ్ళీ తర్వాత ఒక 2 మాటలు కాపుకి వచ్చినాక 2 మాటలు కొడితే మళ్ళీ పైన బిగురు పిలక వస్తుంది కదా, పిలక కూడా మంచి అవకాశం ఉంటది, కాపు పడుద్ది.
ఓకే ఓకే.
అది మేము నిరుడు పోయిన సంవత్సరము బాగానే వాడినాము. అయితే మాకు నీళ్ళు లేక పోయిన సంవత్సరం దెబ్బతిన్నాము, కాపు వచ్చినా నీళ్ళు లేవు.
ఓకే.
ఈ సంవత్సరం నీళ్ళకి ఇబ్బంది లేదు, ఈ మందులకి ఇబ్బంది లేదు. అది మాకు ఒకళ్ళు చెప్పింది కాదు.
ఈ సంవత్సరం మంచి నమ్మకం ఉంది, మంచి ఈల్డ్ వస్తుందని.
ఈ సంవత్సరం రొట్టె మీద నమ్మకం ఉంది, ఇటు నీళ్ళ మీద నమ్మకం ఉంది, మంచి తెగుళ్ళకి మంచి మందు ఉన్నది నమ్మకం ఉంది. మాకు ఒకరు చెప్పింది కాదు, మేము ఒకరు వినేది కాదు.
ఓకే.
మేము చేసే పని ఏంటంటే
ఇంకా ఈ మందులు మీ ఊర్లో ఎవరన్నా వాడుతారా నిన్ను అడిగి?
మా ఊర్లో పక్క చేలల్లో అడిగి వాడుతుండ్రు. ప్రెజెంట్ ఈ డబ్బాలు చూసి వాళ్ళు కూడా తెచ్చి కొడుతుండ్రు.
కొడుతుర్రు.
మేము ఎందుకంటే చాలా గట్లమ్మటే పెడతాము, ఎందుకంటే ఎవరైనా కొట్టుకుంటారు అనేది.
ఓకే.
వాళ్ళు మా తోట ఏం డబ్బాలు కొట్టినట్టు అన్నా నా చదువు లేదు ఈ డబ్బాలు కొట్టుకోమంటున్నా, వాళ్ళు కూడా తీసుకుపోయి కొడుతుర్రు.
ఓకే.
వాళ్ళవి కూడా పర్వాలేదు. మేమందరం పొద్దున్నే రైతులు అందరం ఒక గంటతోటి మాట్లాడుకుంటాం, సాయంత్రం పూట పొద్దున ఉదయం ఈ తెగులు రాలేదు రాలేదు వాళ్ళ తోటకు రాలేదు ఈ తోటకు రాలేదు అనుకుంటాము.
అవును,
అదిగో ఈ మందు కొట్టినారు ఈ మందు కొట్టినారని ఇప్పుడు ఎక్కువ వాడుతుండ్రు.
వాడుతుర్రు.
అది
Okay, thank you, thank you so much, thank you so much.
అది.
రైతు మాటల్లో మీరు అన్నారు ఆ మందులు కొట్టడం వల్ల ఏ విధంగా ఉపయోగపడ్డాయని. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. అదేవిధంగా సార్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ని 10 మందికి చేరే విధంగా షేర్ చేయండి. కింద ఉన్న గంట సింబల్ని మాత్రం నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. గంట సింబల్ నొక్కడం ద్వారా నా వీడియోస్ మరిన్ని మీరు అప్డేట్ టు అప్డేట్ చూడొచ్చు.